జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ముప్పై తొమ్మిది. వృద్ధవైశ్యులు బాలనాగరలకు సోదరభావం బోధిస్తారు. దేవి అంతర్ధానమైతూనే మిక్కిలి తేజోవంతులు, సద్గుణ సంపన్నులు, వంశప్రతిష్ఠ కోసం ప్రాణాన్ని తృణీకరించిన పుణ్యపురుషులు అయిన నూట రెండు గోత్రాలలోని వైశ్యులు తమ పుత్రులైన బాలనాగరాలను పిలిచి కులాచారాన్ని విడిచిపెట్టి ప్రాణాల కోసం పారిపోయిన ఆరు వందల పన్నెండు గోత్రాలను స్మరించి మనసులో అసహ్యించుకుంటూ, అయ్యా బాలనాగర్లారా, మీరంతా సమాధానముతో వినండి. ధనలోభం వలన అహంకారంతో కామక్రోధంతో కులాచారాలకు దూరమై తూర్పు మొదలైన దిక్కులకు పారిపోయిన గోపలతో సంబంధంగాని భోజనంగాని ఎవరు చేస్తారో వారు బ్రహ్మహత్య, సురపాన, గోహత్య మొదలైన పాపఫలాలతో నరకానికి గురవుతారు. అలాగే వారు కులరహితులు మరియు వంశహీనులవుతారు. మన కులాచారాన్ని, ఆచార్యుణ్ణి, భగవంతుని ద్వేషించేవాడు జాతి రక్షణ కోసం తనను తాను త్యాగం చేసుకోకుండా అశాశ్వతమైన భార్య, సంతానం మరియు సంపదల గురించి భ్రమపడి పారిపోయిన వారు పాపాత్ములై దారిద్ర్యంతో రోగాల బారిన పడి క్రూరమైన నరకానికి వెళ్తారు. వారి వంశాలు నశిస్తాయి అని కమ్రాదులను శపించారు. అప్పుడు వైశ్యులు పిల్లలను ప్రేమతో ఆశీర్వదించి ఇలా అన్నారు: భగవంతుడు నగరేశ్వరుణ్ణి దయతో మీరు భూమిపై వర్ధిల్లండి. కుమారులు మరియు కుమార్తెల అభివృద్ధితో వంశాలు దీర్ఘకాలం పెరుగుతాయి. రోగాలు లేని వంద వసంతాల ఆయుష్ని, నా నాశనం లేని ఐశ్వర్యాన్ని, విద్య, వినయ, సకల సౌభాగ్యాలను పొందండి. ఓ అబ్బాయిలారా, మీరంతా శ్రద్ధగా వినండి. సోదర ధర్మాన్ని వదలకుండా అనుసరించండి. పూర్వం కైలాసంలో జరిగిన కీర్తికన్య విషయంలో మహర్షి మాండవ్య స్ఫూర్తితో వంశపెద్దలు ఈ సోదర ధర్మాన్ని నిర్వహించారు. అలాంటి ధర్మాన్ని మీరు తప్పక అనుసరించండి. దేవత చెప్పిన ఈ ధర్మం ఎప్పటికీ వదలకూడదు. మా వంశంలో ఈ ధర్మాన్ని అనుసరించాం. చిన్నపిల్లలైన మీరు తెలుసుకోవాలని చెబుతున్నాం. భక్తితో వినండి. తల్లి తోబుట్టువులను మేనమామ అంటారు. ఒకటే గర్భంలో పుట్టిన అన్నదమ్ముల కూతుర్ను అక్క చెల్లెల కుమారులు వరించవలెను. ఇంకొక మేనల్లుడు లేకపోతే, వివాహమై సంతానహీనులైన గుణవంతుడైన మేనల్లుడు లేకపోతే మేనమామ తన కుమార్తెని ఇచ్చే తీరాలి. అక్కా చెల్లెల పిల్లలు శాస్త్రం ప్రకారం మేనమామ కూతుళ్లను పెళ్లి చేసుకోవాలి. అన్నదమ్ములు తన కుమార్తె జన్మించిన శుభముహూర్తం నుండి మేనల్లుడును సక్రమంగా పూజించాలి. వైశ్యులలో సోదరభావం ప్రముఖమైనది. పెద్దలు చేసిన ఈ ఆచారాన్ని పాటించడం వల్ల గౌరవం పొందండి. అల్లుడిది కన్యది మేనమామ గోత్రం ఒకటే అయినా పక్షంలో అలాంటి వివాహం నిషిద్ధం. కన్ను గుల్మ రోగిష్ఠుడు, పాదవ్యాధి, నిరక్షరాస్యుడు, పెదవి చీలికవాడు అయినా మేనమామ కన్యను ఇవ్వాలి. పూర్తిగా చెవిటివారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, వికలాంగులు, పిచ్చివారు, నపుంసకులు, అధోగతి, గోహత్య చేసేవారు, భార్యా పిల్లలున్నవాడు కన్యాదానానికి అనర్హులు. జన్మ నక్షత్ర లగ్నాది దోషాల గురించి విచారించాల్సిన అవసరం లేదు. ఒక లోపం లేదా కనుబొమ్మ లోపమైన మేనల్లుడికి కుమార్తెను ఇవ్వకుండా నిరోధించలేవు. ఈ నియమాలను విస్మరించిన వారు ఖచ్చితంగా నష్టపోతారు. భార్య భార్య ఉన్న సంతానం లేని మేనల్లుడికి మేనమామ ధర్మార్థముగా దయతో కూతుర్ని ఇస్తే శుభప్రదంగా వివాహం చేసుకోవాలి. వయోధర్మ ప్రకారం జ్యేష్ఠుడు జ్యేష్ఠపుత్రిని పెళ్లి చేసుకోవాలి. మేనమామలో చిన్నవారి కూతురైనా పెద్ద కూతురికి పెద్ద కొడుకుతో పెళ్లి చేయాలి. పెద్ద కొడుకు వయసులో చిన్నవాడైతే చిన్న వధువుకు పెళ్లి చేయాలి. ఓ బాల్య వయసులారా, శ్రద్ధగా వినండి. మేనమామ భార్య గర్భవతి అయితే ఆమె ప్రసవం అయ్యేంత వరకు మేనల్లుడు వివాహం చేసుకోకూడదు. సోదరి దత్తపుత్రుడు ఏకగోత్రుడు అయితేనే సోదరిత్వానికి అనర్హుడవుతాడు. అన్నదమ్ముల కూతుర్ని వేరే గోత్రం దత్తపుత్రుడికి ఇవ్వాల్సిన పని లేదు. ఒకవేళ మామగారి ఆమోదం లేకపోతే శాస్త్రానికి విరోధం కాదు. బుద్ధిహీనమైనప్పటికీ దరిద్రుడైన, బుద్ధిహీనుడైన, చెవిటివాడైన, అసంస్కృతుడైన, రోగి అయినా, అనాథుడైన, చాడీలు చెప్పేవాడైనా, కామకుడైనా, రాజసేవకుడైనా మేనల్లుడు యోగ్యుడు. మేనమామకు ఇద్దరు భార్యలు ఉన్నా ఏ భార్యనికైనా కూతురు జన్మిస్తే కేవలం మేనల్లుడికి కానీ లేదా అతని సవతి బంధువులకు కానీ ఆమెను వివాహం చేసి ఇవ్వాలి. ఏ మామగారు అలాంటి కన్య ఇవ్వకపోతే వదలకుండా చేసుకోవాలి. దీనికి శాస్త్ర వ్యతిరేకత లేదు, వేషం లేదు, దోషం లేదు, ఆంక్షలు లేవు. గోత్రాలు ఎలా ఉన్నా ఒకే ప్రవరములలో పుట్టిన కన్యని పెళ్లి చేసుకోకూడదు. అజ్ఞానంతో చేసినట్లయితే వీడకుండా దాన్ని కాపాడుకోవాలి. ఒకే గోత్ర ప్రవరంకి చెందిన కన్యను చేసుకోకూడదు. ఒకవేళ అజ్ఞానంతో అది జరిగితే దానిని వదిలివేయాలి. ఆమెను మాతృత్వంలో పూజించాలి. మేనమామకు ఇద్దరు భార్యలు ఉండి ఇద్దరికీ ఆడపిల్లలు ఉంటే సొంత చెల్లెలి కొడుకులు అయినా అన్నదమ్ములకి పూజ చేసి పెళ్లి చేయాలి. సొంత చెల్లెలికి కొడుకు లేకపోతే ఆమె సవతికి కొడుకు ఉంటే మేనమామ కూతుర్ని ఇవ్వాలి. శాస్త్ర వ్యతిరేకత లేదు. ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళకి కూతురు పిల్లలు ఉంటే అక్కా చెల్లెల సంబంధంతో అతను ఈ లోకంలో ధన్యుడవుతాడు అని చెప్పారు. అప్పుడు బాలవైశ్యులు ఆ వృద్ధులను చూసి తన సొంత చెల్లెలు మరియు సవతి చెల్లెలు ఉన్న పక్షంలో సోదరీ ధర్మం మేనరికం ఎలా పాటించాలి అతను అడిగాడు. అప్పుడు వృద్ధవైశ్యుడు ఇలా అన్నాడు, కుమారులారా, మీరందరూ బుద్ధిపూర్వకంగా వినండి. వంశధర్మం మరియు విజయకారకం రెండు సోదరీమణులు. తమ తోబుట్టువుల సోదరుడి కుమార్తెలను వారి కొడుకులకు వివాహం చేయడం మా వంశ సంప్రదాయం. తన నిజమైన సోదరుడికి కుమార్తె ఉంటే తన సవితి తల్లి కుమారుడికి కుమారుడు ఉంటే తన కుమారుడికి నిజమైన సోదరుడి కుమార్తెను తీసుకురావాలి. బంధుత్వం, వాక్శక్తి మరియు సంపదను చూసి అతను మేనరిక ధర్మం ఉపేక్షించిన పాపాత్ములు కులం నుండి బహిష్కృతులవుతారు. ప్రధాన ఉదర బంధుత్వాన్ని విడిచిపెట్టి తన సోదరి సంబంధాన్ని విడిచిపెట్టి వివక్షకు పాల్పడకూడదు. సోదరుడికి కుమార్తె లేకపోతే సవతి తల్లికి కొడుకుకు కుమార్తె ఉంటే బీజధర్మాన్ని రక్షించండి. ప్రేమతో వివాహం చేసుకోవాలి. సవతి తల్లులకు పుట్టిన అక్కా చెల్లెల కుమారులకు సవతి తల్లి కుమారుల కుమార్తెలను విడివిడిగా వివాహం చేయాలి. ఈ విధంగా మాండవ్య ఋషులు నిర్దేశించారు. పిల్లల్లారా, అన్నదమ్ములకు ఒకే ఒక్క చెల్లెలు ఉంటే ఆమె కూడా వారితో ఆస్తిలో భాగానికి అర్హురాలవుతుంది. చాలామంది అక్కా చెల్లెళ్ళు ఉంటే ఆస్తిలో భాగం ఇవ్వనక్కర్లేదు. ఒకరికి తన కూతుర్ని ఇవ్వాలి. పెద్దవాడు తన కూతుర్ని పెద్ద అక్క కొడుక్కి ఇవ్వాలి. చిన్న సహోదరి కొడుక్కు ఇవ్వకండి. తెలివైన వైశ్యుడు తన సవతి తల్లి కుమార్తె కొడుకును తన తోబుట్టు కొడుకులా అనుసరించాలి. ప్రేమతోనైనా లోపంతోనైనా రాజబలత్కారంతోనై ఎవరు సోదర ధర్మాన్ని నిర్లక్ష్యం చేసినా వ్యక్తి నిందకు మరియు నాశనం అవుతాడు. అలాంటి వారిని ధార్మికులైన వైశ్యులు బహిష్కరించాలి. మేనరిక ధర్మాన్ని విడిచిపెట్టిన వారు నరకానికి వెళ్తారు. ఇహలోకంలో దరిద్రులై కుమారులతో పాటు కులభ్రష్టులవుతారు. భక్తితో సోదరీ ధర్మాన్ని అనుసరించే వారికి పుత్రపౌత్రాది సకల భోగభాగ్యాలు లభిస్తాయి. పరలోకం వారు స్వర్గాన్ని పొందుతారు. భూమిపై మేనరికం సంబంధం చేయని వారికి బ్రహ్మహత్యా దోషం సంభవిస్తుంది. మేనరిక సంబంధం కాపాడుకునేవారు ప్రసిద్ధులవుతారు మరియు ప్రకాశిస్తారు. శ్రీ వాసవి జయ జయ వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ముప్పై తొమ్మిది సమాప్తం. మరలా నలభైవ అధ్యాయంలో కలుద్దాం.